నిషేధిత గంజాయిని తరలిస్తున్న ఇద్దరు కేరళకు చెందిన వ్యక్తులను శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోలీసులు అరెస్ట్ చేశారు. బస్సు దిగి అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు స్టేషన్కు తరలించారు. నిందితుల నుండి పదిహేను కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
ఈరోజు ఇచ్చాపురం టౌన్లో ఒక అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఇద్దరు ఆసాముల గురించి సమాచారం రావడంతో ఇచ్చాపురం రూరల్ ఎస్ఐ గారు, అదేవిధంగా టౌన్ ఇన్ఛార్జ్ ఆయన ప్రెసెంట్ వారు వారి సిబ్బంది సహాయంతో, రెవెన్యూ పీపుల్ సహాయంతో ఇద్దరు ఆసాములను అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు ఆసాములు పట్టుకున్నారు. వారిని పట్టుకొని అతని పేరు, ఒకటి పేరు సత్యను, ఇంకో పేరు చిబ్బు దాసన్. వీళ్ళిద్దరు కూడా కేరళ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు దగ్గర గాంజాయి పదిహేను కేజీలు గాంజాయిని వాళ్ళ దగ్గర సీజ్ చేశారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారని వెరిఫై చేస్తే వీరు ఒరిస్సా రాష్ట్రంలోని చంద్రగిరి దగ్గర నుంచి తీసుకుని వస్తున్నట్లు, కేరళ తీసుకుని వెళ్ళి ఆ లూజ్ అమ్మడా లూజ్ కింద చేసి అక్కడ వాళ్ళకి అమ్మడానికి తీసుకుని వెళ్తున్నామని చెప్పారు. దాని మీద వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర హాజరుపరిస్తే వాళ్ళకి రిమాండ్ ఇవ్వడం జరిగింది. One month.